Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే డైలీ లైవ్లోకి వస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. న్యూ సబ్స్క్రైబర్స్ అయితే అందరికీ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చా thank you so much అండి. అలాగే మీకోసం అయితే మంచి ఆఫర్లో శారీస్ అయితే తీసుకొచ్చానండి. Two saris only seven seven hundred free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. అవి కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ సేల్ చేసే శారీస్ అనమాట. చూస్తున్నారు కదా, ఇవి కూడా మీకు మన ఛానల్లో నేను five hundred rupees range saris four fifty K sale చేశానండి. అలాగే ఇందులో మన మన దగ్గర అయితే కొన్ని శారీస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. వాటిని అయితే నేను ఆఫర్లో పెట్టేద్దామని పెట్టేశాను అనమాట. మన మన ఫ్రెండ్స్కి మన మన ఛానల్లో ఉండే వాళ్ళకి రీజనబుల్ కాస్ట్ లాగా ఉండాలి, శారీస్ క్వాలిటీ అనేది బాగుండాలి, మీకు నచ్చాలనే ఉద్దేశంతో నేనైతే ఈ ఆఫర్ అయితే పెట్టేస్తున్నాను. నచ్చిన వాళ్ళు వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి టూ శారీస్ అండి. అవి కూడా మీకు శారీస్ చూస్తేనే మీకు క్వాలిటీ డిజైన్ ఫ్యాన్సీ శారీస్ అనేది అర్థమైపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ముందైతే శారీస్ చూపిస్తాను. అలాగే మీకు చెప్పేది ఏంటంటే ముందు ఇప్పుడు నేను శారీస్ అయితే చూపిస్తానండి. ఈ శారీస్కి నేనైతే ఒక నెంబర్ అయితే పెడతాను అనమాట. టూ శారీస్కి ఒక నెంబర్ లాగా పెడతాను. మీకు కావాల్సి ఉంటే ఇట్లా నెంబర్ది మీరు స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్ శారీస్ మాకు కావాలి అక్క అని అంటే పంపిస్తాను అనమాట. మళ్ళీ మేము కలర్స్ సెలెక్షన్ చేసుకుంటాం అక్క అంటే కుదరదు. ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు ఆపోజిట్ కలర్లో సేమ్ కలర్లో ఉన్నవైతే పెట్టలేదండి. అన్నీ ఆపోజిట్ కలర్లో ఉన్న శారీసే పెట్టానమాట. నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి ఫ్యాన్సీ శారీస్ మాత్రం మీకు ఎవరు ఇవ్వరు. న్యూ మోడల్ శారీస్ అండి, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసరికి షిమ్మేరీ డిజైన్ శారీ అనమాట. షిమ్మేరీ ప్రింట్ అయితే వస్తుంది, మొత్తం జరీ షైనింగ్ ఉంటుందన్నమాట. ఇది four fifty five hundred sale చేసిన శారీ. మన లైవ్లో మన ఛానల్లో మాత్రమే మీకు టూ శారీస్ లాగా నేను సెవెన్ హండ్రెడ్కి టూ శారీస్ లాగా మీకు ఆఫర్లో పెట్టేస్తున్నాను. ఎవరు ఇవ్వరు ఇంత తక్కువ కాస్ట్లో అయితే. ఇది వచ్చేసరికి బ్రాసో శారీ అండి. బ్రాసో శారీ ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది. క్వాలిటీని బట్టి క్వాంటిటీ అన్నట్టు ఉంటుందన్నమాట. దీనికి ఆపోజిట్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. ప్రతి శారీలో మీకు బ్లౌజ్ వస్తుంది, పళ్ళు పాటు వస్తుంది. ఎలాంటి డ్యామేజ్ మిస్ప్రింట్ లాంటివి ఏమీ ఉండవండి. మంచి శారీస్. మీరు నేను మీరు ఆల్మోస్ట్ చూసే ఉంటారు లైవ్కి వచ్చిన మన ఫ్రెండ్స్ అందరూ కూడా. నేను డైలీ మీకు thousand thousand eleven hundred free షిప్పింగ్లో పెట్టి థౌజండ్కి త్రీ శారీస్ పెట్టిన శారీస్లో కూడా ఇవి ఉంటాయి. అలా కాకుండా ఇలా తక్కువ కాస్ట్లో మీకు టూ శారీస్ వచ్చే విధంగా పెట్టాలనే ఉద్దేశంతో పెట్టానండి. ఓకేనా, నచ్చితే మాత్రం ఆర్డర్ పెట్టేసుకోండి. Only seven hundred rupees free shipping, two saris అనమాట. ఓకేనా, మంచి ఫ్యాన్సీ శారీస్ అండి. అలాగే చూపిస్తున్నాను, చూసేసేయండి కలర్స్ మాత్రం. ఇదైతే మీకు ఒక సెట్కి వన్ నెంబర్ అనమాట. ఇది నెంబర్ వన్ సెట్ చూస్తున్నారు కదా, ఇది నెంబర్ వన్ సెట్ అనమాట. ఇది వన్ది సెట్. ఈ రెండు శారీస్ అనమాట. చూస్తున్నారు కదా, మీకు వచ్చేసరికి గ్రీన్ కలర్లో ఉంటుంది, ఇది ఆరెంజ్ అండ్ బ్లూ కలర్లో ఉంటుంది. ఈ సెట్ వన్ నెంబరు. మీకు ఇట్లా కావాలనుకుంటే మీరు ఇలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా, మీరు ఇట్లాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
కావాలనుకున్న వాళ్ళు సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇంత తక్కువ కాస్ట్లో మాత్రం మీకు అస్సలు రావండి శారీస్, మాత్రం మిస్ చేసుకోవద్దు, ఓకేనా? కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది నెంబర్ వన్ అండి. ఇలాగే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇదే వన్ సెట్ అనమాట, ఓకేనా? నెక్స్ట్ సెట్ వచ్చేసరికి మీకు బ్లాక్ శారీ, ఇందులో బ్లాక్ కలర్ అనమాట. Black and green colour brasso sari. ఈ టూ శారీస్ చూస్తున్నారా? ఈ టూ శారీస్ నెంబర్స్ అయితే పెడతానండి, మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. మళ్ళీ నన్ను కలర్స్ అక్క అని అడగడానికి ఉండదండి. నేను ఆల్రెడీ సెట్ చేశాను శారీస్. చూడండి, ఈ టూ శారీస్ అనమాట. ఈ two saris seven hundred rupees free shipping అండి. Seven hundred, only seven hundred. మీరు మాత్రం మిస్ చేసుకోవద్దు, ఓకేనా? సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో శారీస్. ఇది వచ్చేసరికి నెంబర్ అయితే టూ అండి. టూ నెంబర్లో సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఇవి అనమాట. నెంబర్ దేనికదే నేను పెట్టేస్తానండి, మీరు అలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే నెంబర్ త్రీ శారీస్ వచ్చేసరికి ఇలాగనమాట. కలర్స్ అయితే మీకు అన్నీ ఆపోజిట్ కలర్లోనే పెట్టానండి, చూస్తున్నారు కదా. ఇది నెంబర్ త్రీ శారీస్. ఇది వచ్చేసరికి మంచి మీకు రామా గ్రీన్ కలర్లో ఉంది. ఇది కూడా మీకు డార్క్ గ్రీన్లో ఉంది. Two saris three number number three అండి. నెంబర్ త్రీకి ఈ టూ శారీస్, ఈ two saris seven hundred free షిప్పింగ్లో వస్తుంది. Two saris seven hundred free షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెంబర్స్ అయితే ఇందులోనే పెడితే పెట్టేస్తానండి, ఎందుకంటే మీకు క్లారిటీగా ఉంటుంది. ఇదే నెంబర్లో ఈ శారీస్ అనేది ఉంటాయన్నమాట మీకు, ఓకేనా? టూ శారీస్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. త్రీ నెంబర్ ఇది. అలాగే నెంబర్ ఫోర్ అండి ఇది. నెంబర్ ఫోర్లో కూడా మీరు చూస్తు చూస్తున్నారు కదా, యాష్ కలర్లో ఉంది శారీ. బ్రాసో శారీ మాత్రం యాష్ కలర్లో ఉందండి. బ్రాసో చీర మాత్రం యాష్ కలర్లో ఉంది చూడండి. శారీ కూడా బ్రాసో శారీ, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మీకు బ్రౌన్ కలర్లో ఉందండి, కాఫీ కలర్లో. ఈ టూ శారీస్ ఈ two saris four number number four two saris, ఓకేనా? నచ్చితే మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Two saris seven fifty sorry seven hundred free shipping, only seven hundred free shipping, ఓకేనా ఫ్రెండ్స్? ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి శారీస్ మాత్రం మీకు ఎవరు ఇవ్వరండి, ఓకేనా? మన మన సబ్స్క్రైబర్స్ మన మన ఛానల్ గ్రోతింగ్ కోసము అలాగే అని అనుకోండి, మీరు మన <laughs> రీజనబుల్గా ఇస్తుంది అక్క అనే ఉద్దేశంతో కూడా మీకు శారీస్ అనేది తీసుకోవాలనిపిస్తుంది. అలాగే మీకు శారీస్ కూడా నేను ఎలాంటి మీకు మన్ మంచి క్వాలిటీ ఉన్న శారీసే మీకు సేల్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ మన దగ్గర తీసుకున్న వాళ్ళందరి రివ్యూస్ కూడా నేనైతే మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. అలాగే నేను వాళ్ళు వీడియోస్ పెట్టిన తర్వాత సాంగ్ పెట్టడమో నా వాయిస్ పెట్టడమో కాదండి, వాళ్ళతో కూడా చెప్పిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చితేనే కదా వాళ్ళు రివ్యూ అనేది వాళ్ళ వాయిస్ చెప్తే కదా మీకు అర్థమయ్యేది. అందుకోసమని నేను వాళ్ళని కూడా మాట్లాడమని చెప్తున్నాను అనమాట.
ఓకేనా? అలా కూడా మన ఛానల్లో రివ్యూస్ అనేది ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు అవి చెక్ చేసిన తర్వాతే మన ఛానల్లో పర్చేజ్ చేయొచ్చు శారీస్ కొత్తగా తీసుకునే వాళ్ళైతే మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ కూడా లైవ్కి రండి. ఎయిట్ థర్టీకి లైవ్ ఉంటుందండి. ఖచ్చితంగా డైలీ లైవ్ ఉంటుంది. లైవ్లో గివ్ అవే గిఫ్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి ప్రతిరోజు కూడా. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో నలుగురికి మన వీడియోస్ అనేవి షేర్ అవుతాయన్నమాట. మీరు ఇచ్చే లైక్ అనేది ఈజీగా వెళ్ళిపోకుండా మనకి ఇంకో నలుగురికి హెల్ప్ అవుతుంది, నాకు హెల్ప్ అవుతుంది అనమాట షేర్ అవ్వడం వల్ల. Okay friends, thank you for watching అండి. బాయ్ మరి.